Hello friends, welcome back to my channel. Today we'll discuss some more topics, especially మనం ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి ఫైనల్ కీ అనే దానికోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. బట్ ఈరోజు కూడా నిరుత్సాహమే మిగిలిందని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, అసలు ఫైనల్ కీ ఎప్పుడు వస్తాయి అంటే మనకు అందిన సమాచారం ప్రకారం నేను ఈరోజు కాల్ కూడా చేశాను. చేస్తే వస్తాయండి 25 లోపు వస్తాయి అన్నారు. అంటే నేనేమన్నానంటే ఏదో ఒక డేట్ చెప్తే మీకు కాల్స్ చేయకుండా ఉంటాం కదా, మేము ప్రశాంతంగా ఉంటాం, పర్టికులర్ డేట్ వస్తుందని చెప్పి మేము ఎదురు చూడుకుని ఉంటాం అంటే అట్లా మాకు లేదు ఇన్ఫర్మేషన్, 25th లోపు వస్తాయి అని చెప్పేసి చెప్పన్నారు. అదే చెప్తున్నాం అన్నారు అనమాట. ఎస్, అంటే ఫైనల్గా ఒక సమాచారం ఏంటంటే ఫైనల్ కీ అనేది మనకి రేపు రాబోతుంది. అంటే ఒకటేసారి అన్ని సబ్జెక్ట్స్ కాదు, మెయిన్గా మనకి రేపు ఎస్ఏ ఇంగ్లీష్కి సంబంధించి like biology, social, physical science, maths దీనికి సంబంధించినటువంటి రేపు స్టార్ట్ అవుతాయి అంట. ఓకే, రేపు స్టార్ట్ అయ్యి మళ్ళీ లాంగ్వేజెస్ నెక్స్ట్ డే అంటే ఎల్లుండి మనకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది, దానివల్ల ఈరోజు కూడా రాలేదు, లేట్ అయింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈగర్గా వెయిట్ చేస్తున్నాం మనం అందరం, ఎంత అసలు మనకి ఎన్ని వస్తాయి, ఎన్ని రాబోతున్నాయి అని చెప్పేసి. ఎస్, అయితే ఈ ఫైనల్ కీనే రిజల్టా అంటే కాదు, మళ్ళీ దానికి నార్మలైజేషన్ సిస్టమ్ ఇదంతా ఉంటుందన్నమాట. అది చేసేసి నాకు తెలిసి ఎస్జిటి కూడా రేపు అంటే 25th లోపు, so 23rd, 24th, so mostly 23rd అని అంటున్నారు. సో నేనేమనుకుంటున్నా అంటే ఏదైనా కానీ 25th లోపు మొత్తం క్లియర్ అయిపోతాయి అనమాట. సో ఫైనల్ కీ అనేది రాబోతుంది మనకి ఈ 25th లోపు ఫైనల్ కీ వస్తుంది. అండ్ ఆ తర్వాత మళ్ళీ మనకి రెస్పాన్స్ షీట్స్ జనరేట్ అవుతాయా అని మళ్ళీ అడుగుతున్నారు కొంతమంది. యాక్చువల్లీ మళ్ళీ రెస్పాన్స్ షీట్స్ ఏమి జనరేట్ అవ్వవు ఫ్రెండ్స్. ఓకే, మరి ఎలా మన రిజల్ట్ అంటే మన రెస్పాన్స్ షీట్ ఆల్రెడీ వచ్చిన దాన్ని, వచ్చిన కీని మళ్ళీ మనం క్యాల్కులేట్ చేసుకున్న తర్వాత దానిలో ఎన్ని వచ్చినాయి, ఓకే, ఎన్ని రాంగ్ అయినాయి, ఎన్ని రైట్ అయినాయి అని చెప్పేసి చూసుకోవటం మాత్రమే జరుగుతుంది. మరి అదే ఫైనల్ అంటే ఎస్, ఫైనల్గా వాడు ఏమి ఇస్తాడంటే మెరిట్ లిస్ట్ ఇస్తాడు. మెరిట్ లిస్ట్ ఇచ్చినప్పుడు ఆ మెరిట్ లిస్ట్లో నీ మార్క్స్ క్లియర్గా మెన్షన్ చేస్తాడు. ఓకే, నీ మార్క్స్ ఇన్ని, నీ కమ్యూనిటీది, నీ మార్క్స్ని, నీ టెక్స్ట్ స్కోర్ ఇన్ని, నీ టోటల్ ఇంత అని చెప్పేసి ఒక క్లియర్ కట్ మెరిట్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, అది మనకి రిజల్ట్ కింద కన్సిడర్ చేసుకోవాలి. Merit list is considered as result. So remember this. So మళ్ళీ మనకి రెస్పాన్స్ షీట్లు అనేవి రావు, మన పాత రెస్పాన్స్ షీటే ఉంటుంది. దాన్ని మనం అవసరమైతే జిరాక్స్ తీసుకొని ప్రింట్ చేసుకొని దగ్గర పెట్టుకొని రేపు ఫైనల్కి వదిలినప్పుడు కౌంట్ చేసుకొని చేసుకోవటం తప్ప ప్రజెంట్ అయితే మనకి వాళ్ళు ప్రత్యేకంగా రెస్పాన్స్ షీట్ మళ్ళీ అప్డేటెడ్ రెస్పాన్స్ షీట్ అనేది రాదు. So clear. Next, అదే రిజల్ట్ ఎలా ఇస్తాడు అని చెప్పుకున్నాం కదా, ఇదే నేను చెప్పాను ఆల్రెడీ. మనకి మెరిట్ లిస్ట్ వస్తుంది. Yes, what is the difference between merit list and selection list? Merit list అంటే ఏంటి, సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి? ఎస్ ఫ్రెండ్స్, మెరిట్ లిస్ట్ అంటే మన result. That is not the selection list, that is not the final list, that is not the provisional list, right? ఇక్కడ మనకి మెరిట్ లిస్ట్ అనేది అందరి మార్క్స్ ఆ లిస్ట్లో వచ్చేస్తాయి. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు రాసినటువంటి డిస్ట్రిక్ట్ వైజ్గా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు, not state wide. Okay, merit list district wide ఒక లిస్ట్ రిలీజ్ చేస్తారు. సో టాప్ నుండి బాటమ్ వరకు ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి మొత్తం అందరిది మార్కులు ఇచ్చేస్తారు అనమాట. అది merit list. Then what is selection list? అయితే ఈ మెరిట్ లిస్ట్కి సెలక్షన్ లిస్ట్కి మధ్యలో మనకి వెరిఫికేషన్స్ ఉంటాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటాయి అన్నమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈసారి రెండు దశల్లో నడుస్తుంది. ఒకటి online verification and the offline verification. Yes, ఈ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే యాక్చువల్గా ఈసారి 1:1 పిలవాలనుకుంటున్నారు కదా, ముందుగానే మనకి ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పెట్టేస్తారు. అంటే మీరు ఆ సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. మీరు సర్టిఫికేట్స్ అలా అప్లోడ్ చేసినప్పుడు ఎవరు క్వాలిఫైడ్ ఎవరు not qualified అని ముందుగానే డిసైడ్ చేసుకొని, అంటే ఆన్లైన్లో డిసైడ్ చేసుకొని అప్పుడు ఏం చేస్తారు, డైరెక్ట్గా మనకి ఆఫ్లైన్కి పిలిచేస్తారు. ఈ ఆఫ్లైన్ పిలిచేదే 1:1. ఇక్కడ పిలిచారంటే మీకు జాబ్ వచ్చినట్టే మోస్ట్లీ. ఓకే, ఈ ఆన్లైన్ వెరిఫికేషన్ తర్వాత మిమ్మల్ని ఆఫ్లైన్ వెరిఫికేషన్ పిలుస్తారు. ఈ ఆఫ్లైన్ వెరిఫికేషన్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తోటి మనం అటెండ్ అవ్వాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్తో అటెండ్ అయితే కంపల్సరీగా మీకు ఆల్మోస్ట్ ఇక్కడే తేలిపోద్ది మీకు జాబ్ వస్తుందా రాదా. మిమ్మల్ని కనుక ప్రొవిజనల్ లిస్ట్కి పిలిచారంటే that is final, you got job అంతే. ఇంకా ఎప్పుడు అది కూడా when you provide original certificates, originals అన్ని ప్రొవైడ్ చేసినప్పుడు. And one more thing friends, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఒరిజినల్ డిగ్రీ అంటే ఓడి డిగ్రీకి కానీ బిఎడ్ కానీ పీజీ ఉంటే పీజీకి కానీ ఒరిజినల్ డిగ్రీ కంపల్సరీ కానే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, don't ask anywhere. Original degree compulsory కానే కాదు. You should have marks memo and provisional list, whether provisional list or OD. So ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది, అంతేగాని మీరు రెండు కావాలి అని మాత్రం ఎవరిని అడగకండి, అవసరం లేదు. క్లియర్ అంతే ఇంకా. రైట్, ఆఫ్టర్ that ఇంకా మనకి అపాయింట్మెంట్స్ అనేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా అపాయింట్మెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ప్రాసెస్ మనకి జరిగేది. Right friends, and everybody should get ready with your certificates like a caste certificate or okay, ఇంకా ఇతరత్ర ఇవి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటే రెడీ చేసుకొని పెట్టుకోండి. Okay, and most important update that I'm going to give you today is, మనం త్వరలో ఒక Online DSC coaching are ఇన్స్టిట్యూట్ని start చేయబోతున్నాం, రైట్? దాని పేరే డిఎస్సి బ్రెయిన్స్. ఓకే, దాని పేరు డిఎస్సి బ్రెయిన్స్. ఈ డిఎస్సి బ్రెయిన్స్ ద్వారానే మేము చాలా డిస్కషన్లు చేసాం, చాలా ఎగ్జామ్స్ రాసాము. సో దాన్ని బట్టి మేమేం చేసామంటే, ఇప్పుడు ఈరోజు మేము టాప్లో ఉన్నామంటే అది రియల్గా మా డిఎస్సి బ్రెయిన్స్ డిస్కషన్ వల్లే. కాబట్టి ఈ డిఎస్సి బ్రెయిన్స్ అనేది త్వరలో ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ మేము టెట్, సిటెట్, డిఎస్సి అన్నిటికీ గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. So be ready, and if anybody, that means we hope for the best this time. మంచి ఛాన్స్, అందరికీ మంచి జాబ్ రావాలనే కోరుకుందాం. బట్ ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే, so next we're going to start it. And దీనికోసం ఒక స్పెషల్ వాట్సాప్ గ్రూప్ కూడా ఫామ్ చేయబోతున్నాను. ఆ గ్రూప్లో మీరు స్టార్ట్ చేయండి. ఇప్పుడు కాదు, నేను మళ్ళీ లింక్ పెడతాను మీకు. సో దానికి పెట్టినప్పుడు ఎవరైనా సీరియస్ ప్రిపరేషన్ అవ్వాలి అనుకుంటే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, జాయిన్ అయ్యి మళ్ళీ డిస్కస్ చేయొచ్చు. ఈ డిఎస్సి బ్రెయిన్స్లో state top performers like district toppers నుండి గెస్ట్ లెక్చరర్స్ వస్తారు, గెస్ట్ ఫ్యాకల్టీ వచ్చి టీచ్ చేసి వెళ్ళిపోతుంటారు అనమాట. ఎవ్రీ డిస్టిక్ నుండి ఉన్న టాపర్ని మన ఇన్స్టిట్యూట్లోకి పిలుస్తాం, కంపల్సరీగా టీచ్ చేపిస్తాం. అది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నట్టు అప్డేట్స్. సో మనకి కీ అనేది రేపు ఎల్లుండిలోపు రాబోతుంది. కాబట్టి everybody be ready. Thank you very much.